హాయ్ అండి, నేను నిన్న పెట్టిన వీడియోకి కొంతమంది ఇలా కమెంట్స్ అయితే చేశారు, మీరు దీపు గారి వీడియోని సేమ్ కాపీ చేసేసి పేస్ట్ చేసేసారు కదా అని చెప్పేసి. ఇంతకీ ఆ దీపు గారు ఎవరో నాకు తెలియదు, కానీ మీరైతే ఒకటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఒకళ్ళు యూట్యూబ్ స్టార్ట్ చేశారంటే ఖచ్చితంగా వాళ్ళకి ప్రమోషన్స్ అనేవి వస్తాయి, వాళ్ళు కూడా చేస్తారు. కానీ అన్నీ కూడా చెయ్యరండి, కొన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని అయితే చేస్తారు. నాకు ఆస్ట్రాలజీ ప్రమోషన్స్ అనేవి నాకు 50,000 మంది ఫాలోవర్లు ఉన్నప్పటి నుంచే వస్తున్నాయండి. కానీ నేను ఇంతవరకు ఎప్పుడు కూడా చేయలేదు. ఒకవేళ నేను అవన్నీ కూడా చేసుకొని కూర్చుంటే నేను ఇప్పటి వరకు ఒక 20 లక్షల వరకు సంపాదించేదాన్నేమో. కానీ నేను చెయ్యలేదంటే నాకు అంత అవసరము లేదు, అంత కర్మ పట్టలేదు. ఒక శిరోమణి ఏమో నీకు సిగ్గు లేదా, వేరే వాళ్ళ కంటెంట్ని కాపీ చేసి వ్యూస్ తెచ్చుకొని డబ్బులు సంపాదిస్తున్నావు అనేసి కమెంట్ చేసింది. నా వ్యూస్ గురించి, నా ప్రమోషన్స్ గురించి నాకు చెప్తుంటే నువ్వు నాకైతే భలే నవ్వొస్తుంది, నీ ఆఫ్ మైండ్కే వదిలేస్తున్నాను అదేంటి అనేది. అయితే నీకు ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను గుర్తుపెట్టుకో, ఇక్కడ నేను ఎవరి మాటలు కాపీ చేయలేదు, కానీ యూట్యూబ్లో 100కి 90% మొత్తం కూడా కాపీ కంటెంటే ఎవరి ఛానల్లో అయినా ఉంటుంది. ఒక వీడియో వైరల్ అయ్యింది అంటే అది ఖచ్చితంగా 90 ఛానల్స్లో అయితే వస్తుంది. ఫస్ట్ అది గుర్తుపెట్టుకో, ఎందుకంటే ఎవరైనా ఒకరిని చూసే చేస్తారు కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.